TV95 న్యూస్కి స్వాగతం. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో దసరా లేదా విజయదశమి ఒకటి. ఈ పర్వదినాన్ని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కలిసి సంబరంగా జరుపుకుంటారు. దసరా రోజు రాముడు రావణుడిని, దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించడం ద్వారా ధర్మాన్ని రక్షించారని నమ్మకం. చెడుపై ఎల్లప్పుడూ మంచే నెగ్గుతుందని నమ్ముతూ ఈ పండుగ జరుపుకుంటారు. దసరా పండుగ వేళ దైవిక స్త్రీ శక్తి స్వరూపంగా దుర్గాదేవి అమ్మవారిని పూజిస్తారు. కనకదుర్గమ్మ అమ్మవారిని పూజించడం వల్ల రక్షణ, బలం, జ్ఞానం లభిస్తాయని బలంగా నమ్ముతారు. దసరా నవరాత్రులు వచ్చాయంటే దుర్గాదేవి నామస్మరణతో మునిగిపోతారు. కొంతమంది భక్తులు దుర్గాదేవి మాల సైతం ధరిస్తారు. జీవితంలో ఎదురయ్యే అన్ని అడ్డంకుల నుంచి విముక్తి పొందేలా చేయమని అమ్మవారిని వేడుకుంటూ దుర్గాదేవి మంత్రాలు పఠిస్తారు. ఈ పండుగ వేళ మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులకు దేవి శుభాకాంక్షలు తెలియజేయడం శుభప్రదం. TV95 news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు మరియు ఇన్ఛార్జీలకు యాజమాన్యం తరపున విజయదశమి శుభాకాంక్షలు. దుర్గాదేవి ఆశీస్సులతో మీరు అనుకున్న పనులన్నీ జరిగి మీరు సుఖ సంతోషాలతో, ఐశ్వర్య ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ TV95 news యాజమాన్యం తరపున విజయదశమి శుభాకాంక్షలు.